ఆమ్లెట్ టమాట కూర చేసే విధానం: 4 కోడిగుడ్లు, ఓ పావు కేజీ టమాటాలు, ఒక 3 ఉల్లిపాయలు తీసుకోవాలి. కోడిగుడ్లు కడిగి పక్కన ఉంచుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు మంచినీళ్ళలో శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. బాగుంటుందండి ఈ కూర, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. కట్ చేసుకొని పక్కన ఉంచుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. చిన్న కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నూనె. తాలింపుకు అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఒక 2 స్పూన్లు నూనె వేసి, తడి ఉండకూడదండి, తడి ఉంటే చిటపట్లాడుతుంది. నూనె వేడెక్కాక తాలింపు దోరగా వేగాలండి. ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి. ఈ కూర చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి కోడిగుడ్డు రోజు ఒకటి ఎలాగైనా పెట్టాలండి. పాలు, గుడ్లు చిన్నపిల్లలకి కంపల్సరీగా ఇవ్వాలండి. వేగిపోయాయి. టమాటా ముక్కలు వేసేసుకొని సన్నగా తరిగి ఉంచుకున్నాం కండి. టమాటా ముక్కలు వేసేసుకొని చక్కగా మగ్గాలి. ఇందులో ఉన్న నీళ్ళే సరిపోతాయండి. టమాటాలో నీరు ఎక్కువ ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని కడిగుంచుకున్న ఈ 4 కోడిగుడ్లు ఇలా పగలగొట్టేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. మా పిల్లలకి రోజు ఒక గుడ్డు ఎలాగైనా పెట్టాలండి స్కూల్ నుంచి రాంగలోనే.
ఇలా బీట్ చేసుకొని ఉప్పు కారం ఏం వేయకూడదండి, ఉట్టి కోడిగుడ్లే ఇలాగా చేసేసుకోవాలి. చందమామ బాగా కరగాలండి. టమాటా కూర ఉడికిపోతుంది. ఈ మధ్య మధ్యలో చూసుకోకపోతే అడుగంటుతుందండి. ఏ కూర అయినా సరే ఎంత లోపల నీళ్లున్నా మనం కదిలించకపోతే అడుగంటుతుందండి. అవతల గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలండి. ఇది ఒక్కసారి టమాటా కూర తిప్పుకుందాం. టమాటా కూర కానీ ఏదైనా ఒక్కరవ మాడిందనుకోండి, అసలు టేస్ట్ అంతా పోద్దండి. ఆ మాడు వాసనే వస్తుంది తింటే. ఏ కూర అయినా అసలు మాడకూడదు. పెనం వేడెక్కిందండి. ఒక్కరవ నూనె వేసుకొని ఆమ్లెట్కి రెడీ చేసుకుంటున్నాం. మనం 4 కోడిగుడ్లు కలిపి ఉంచుకున్నాం కండి, అది వేసేసి ఆమ్లెట్ వేసుకోవాలి. ఉట్టి ఆమ్లెట్ కన్నా టమాటాలో ఒక్కసారి వేసి చూడండి, చాలా బాగుంటుందండి టమాటా ఆమ్లెట్. కూర దగ్గరకు వచ్చేసింది, ఆమ్లెట్ కూడా అయిపోతుంది. పసుపు, సాల్టు, కారం సరిపోనేసేసుకొని ఇలా కలిపి మూత పెట్టుకోవాలండి. ఆమ్లెట్ అయిపోతుంది.
పిల్లలకి రోజు ఒక రకమే కాకోకుండా ఇలా కొంచెం రకం మార్చి పెట్టామనుకోండి, వెరైటీ అనుకొని శుభ్రంగా తింటారండి. పిల్లలకి నెయ్యి కూడా బాగా ఎక్కువ వాడాలండి. పాలు, నెయ్యి, గ్రుడ్లు. మా చిన్నప్పుడు అంటే కోళ్ళు ఉండేయండి. మా చిన్నప్పుడు మా ఇంట్లో అసలు నాటు కోడిగుడ్లు డజన్ల డజన్లు అండి. ఇప్పుడు అన్నీ ఫారం గుడ్లు అవి బయట కొనుక్కొచ్చుకోవటమే. ఎన్ని కోళ్ళు ఉండేయోనండి. సాయంత్రం అయ్యేతలకే కోళ్ళు కొనేవాళ్ళు వచ్చేవాళ్ళు అండి. కోళ్ళు బాగా పెంచేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎక్కడా కోళ్ళు ఉండట్లేదండి. అందరూ బాయిలేరు కోడు, బాయిలేరు గుడ్లు. పల్లెటూర్లలో కూడా కోళ్ళు పెంచట్లేదండి. గ్యాస్ కట్టేసుకుని ఆమ్లెట్లు అయిపోయాయండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. కట్ చేసుకుని టమాటా కూరలో వేసుకోవాలి. టమాటా కూర మంచిగా ఉడికిపోయింది. ఆమ్లెట్ వేసేసి ఒక్క 2 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఒక్క 2 నిమిషాలు మగ్గాక అయిపోయిందండి గుమగుమలాడే టమాటా ఆమ్లెట్ కూర. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కూరను ఒక్కసారి ట్రై చేయండి, నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగి ఉంచుకున్న కొత్తిమీరను కొంచెం వేసేసుకొని గ్యాస్ కట్టేసుకుని.